గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మీ ఇంట్లో పిల్లలకు అంగన్వాడీ గుడ్లను ఇస్తున్నారా? బాలింతలు అవే తింటున్నారా? అయితే అవి కుళ్ళిపోయాయేమో ఒకసారి చూడండి. ఎందుకంటే పలు అంగన్వాడీ కేంద్రాలు కుళ్ళిపోయిన గుడ్లను అందిస్తున్నారు. ఆ గుడ్లు ఎలా ఉన్నాయో కొన్ని ఫోటోలను చూపిస్తాం చూడండి. అసహ్యపడకుండా పరిశీలించండి. ఆ ఫోటోస్ ను చూస్తే ఏమనిపించింది? ఆ కుళ్ళిన గుడ్లను చూసి ఛీ అనుకున్నారా? చూడడానికే వాంతులు వస్తున్న ఆ కుళ్ళిపోయిన గుడ్లనే పిల్లలకు పంపిణీ చేస్తున్నారు. యాదగిరిగుట్ట మండలం బాహుపేట అంగన్వాడీలో జరుగుతుంది ఈ నిర్వాకం. ఏమాత్రం పరిశీలన లేకుండా కుళ్ళిన గుడ్లనే పిల్లలకిచ్చి వారి ప్రాణాలతో ఆడుకుంటున్నారు. మొన్నటికి మొన్న భువనగిరిలో గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో విద్యార్థి చనిపోయాడు. కలుషిత ఆహారం తిని బంగారు భవిష్యత్తున్న స్టూడెంట్ ప్రాణాలు విడిచాడు. ఆ ఘటన ఇంకా మరవక ముందే యాదాద్రి జిల్లాలో కుళ్ళిన కోడిగుడ్లు పిల్లలకు ఇవ్వడం సంచలనంగా మారింది. బాహుపేట అంగన్వాడీ కేంద్రంలో చిన్న పిల్లలకు పాడైపోయి కుళ్ళిపోయిన గుడ్లను అందించారు. బుధవారం పంజాల నరేష్ అనే 2 ఏళ్ల బాలుడు ఎప్పటిలాగే అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి గుడ్లు ఇంటికి తెచ్చుకొని తినడానికి చూడగా అవి పూర్తిగా కుళ్ళిపోయి కంపు వాసన కొట్టాయి. దీనిపై బాలుడు కుటుంబ సభ్యులు అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి ప్రశ్నించగా టీచర్ ఇచ్చిన సమాధానం విమర్శలకు దారితీస్తుంది. ఐసిడిఎస్ నుంచి వచ్చిన గుడ్లను సరఫరా ఇస్తున్నామని, మా ఇంట్లో తయారు చేయడం లేదని ఆమె సమాధానం ఇవ్వడంతో తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని అంగన్వాడీ టీచర్ కొత్త స్టాక్ ను దాచుకొని పాత స్టాక్ ను ఇస్తున్నారని ఆరోపణలున్నాయి. అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఇలాంటి ఘటన మరలా పునరావృతం కాకుండా తక్షణమే అంగన్వాడీ నిర్వాహకులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మహిళలు, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనేది అంగన్వాడీ సెంటర్ల లక్ష్యం. వీటి కోసం ప్రభుత్వాలు కోట్ల నిధులు వెచ్చిస్తుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావద్దనే లక్ష్యంతో ఆహారం అందిస్తుంది. ఆరోగ్యం మాట పక్కన పెడితే వారు అందించే ఆహారం తిని అనారోగ్యం పాలవకుండా ఉంటే చాలు అనే పరిస్థితులకు తీసుకువచ్చాయి కొన్ని అంగన్వాడీ కేంద్రాలు. అంగన్వాడీలో కుళ్ళిన గుడ్లు రావడం పరిపాటిగా మారింది. ఇప్పటికే చాలా కేంద్రాల్లో పోయిన గుడ్లతో పాటు కాలం చెల్లిన పాలు కూడా ఇచ్చిన ఘటనలు ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఇలా జరుగుతున్నాయనే ప్రజలు మండిపడుతున్నారు. పిల్లలు, బాలింతలు తినే ఆహారంపై శ్రద్ధ వహించాలని, లేకపోతే ప్రాణానికే ప్రమాదమని ప్రజలు కోరుతున్నారు. కమిషన్లకు ఆశపడి పట్టించుకొని అక్రమార్కులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.
నా పేరు పంజాల నరేష్, బావుపేట అంగన్వాడీ కేంద్రంలో నిన్న మా భార్య 10 గుడ్లు తీసుకొచ్చింది. అందులో ఉడకబెట్టగా 3 కోడ్లు మొత్తం ఖరాబ్ అయి ఉన్నాయి. ఇప్పుడు చిన్నపిల్లలు సెలవులు కాబట్టి, చిన్నపిల్లలు పోరు కాబట్టి మా భార్య తీసుకుని వచ్చింది, తీసుకురావడం జరిగింది. అందులో కోడిగుడ్లు అన్నీ ఖరాబ్ అయి ఉన్నాయి. అందులో అంగన్వాడీ టీచర్ను ఇది గుడ్ల పరిస్థితి ఇట్లా ఉంటే ఖరాబ్ అయినాయి ఎట్లా నిలదీయగా ఆమె కొత్త స్టాకును దగ్గర పెట్టుకొని పాత స్టాకును ఇవ్వడం వల్ల ఇట్లా ఇది ఇట్లా జరుగుతున్నాయి కోడిగుడ్లు మొత్తం. దీనివల్ల పోయి అంగన్వాడీ టీచర్ని నిలదీయగా పైనుంచి వచ్చినందుకు మేమేం చేయాలి అని దురుసుగా మాట్లాడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.